దోమలను అరికట్టడానికి చాలా మంది తమ ఇళ్లలో మస్కిటో కాయిన్స్, రీఫిల్స్ ఇంకా స్ప్రేలను ఎక్కువగా వాడుతూ ఉంటారు. అయితే వీటి తయారీలో కెమికల్స్ అనేవి ఎక్కువగా ఉపయోగిస్తారు. వీటిని ఎక్కువగా వాడడం వల్ల జలుబు, ఆయాసం, ఉబ్బసం వంటి శ్వాస సంబంధిత సమస్యలు వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కానీ ఎటువంటి కెమికల్స్ వాడకుండా న్యాచురల్గా దోమల సమస్య నుండి ఈజీగా బయటపడే ఒక మంచి మార్గం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వర్షాకాలం కాలానికి దోమలు తోడైతే డెంగ్యూ, మలేరియా జ్వరాలతో ప్రజలు అల్లాడిపోతారు. ఆసుపత్రులన్నీ రోగులతో కిటకిటలాడుతాయి. అధికార యంత్రాంగంతో పాటు మనం కూడా దోమల నివారణకు ఎన్ని చర్యలు తీసుకున్నా అవి మళ్లీ వస్తూనే ఉంటాయి. అయితే కొన్ని రకాల మొక్కలను ఇంట్లో పెంచుకోవడం వల్ల దోమల్ని పూర్తిగా నివారించవచ్చని చెబుతున్నారు. వాటిలో ఒకటి రోజ్మేరీ. రోజ్మేరీ మొక్కలు ఇంట్లో ఉంటే దోమలు రావట. దీని నుండి వెలువడే వాసన వల్ల దోమలే కాదు, కొన్ని రకాల పురుగులు కూడా ఇంట్లోకి రావట. 2 lemon balm. ఈ లెమన్ బామ్ మొక్కల నుండి హార్స్ మింట్ సువాసన వస్తుందట. ఈ సువాసనకు దోమలు చుట్టుపక్కల ఉండలేవు. అలాగే బంతిపూలు, ముద్దబంతి పూల మొక్కలు ఎక్కడుంటే అక్కడ సువాసనలు వెదజల్లుతుంటాయి. దీంతో దోమలు, ఈగలు, పురుగులు ఇలా ఎగిరేవి ఏవి కూడా ఈ మొక్కలు ఉంటే మీ ఇంట్లోకి దరిచేరవు. ఇక తులసి. తులసి మొక్కలు అందరి ఇళ్లలోనూ కామన్గా ఉండేవే. పూజ చేసే కుండీలోని మొక్క కాకుండా 2-3 కుండీల్లో ఈ తులసి మొక్కలను పెంచి చూడండి. దీని నుండి వెలువడే సువాసనల వల్ల పీల్చే గాలి కూడా స్వచ్ఛంగా ఉంటుంది. పైగా దోమలు కూడా రావు. ఐదోది లెమన్ గ్రాస్. ఈ లెమన్ గ్రాస్ మొక్క గురించి అందరికీ తెలిసిందే. ఈ మొక్కలోని కాడలను కట్ చేసి లెమన్ టీ చేసుకొని తాగుతుంటారు. ఈ లెమన్ గ్రాస్లో ఉండే కొన్ని సుగుణాల వల్ల కూడా దోమలు రావు. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ 5 మొక్కలను మీ ఇంట్లో పెంచుకొని దోమల బారి నుండి దూరంగా ఉండండి.